Team India young sensation Vaibhav Suryavanshi మరోసారి తన బ్యాట్తో రెచ్చిపోయాడు. అండర్-19 ఆసియా కప్ 2025 టోర్నమెంట్లో భారత్ ఆడుతున్న తొలి మ్యాచ్లోనే యూఏఈపై కేవలం 56 బంతుల్లో సెంచరీ పూర్తి చేసి సంచలనం సృష్టించాడు. వైభవ్ సూర్యవంశీ ఓవరాల్గా 95 బంతుల్లో 171 పరుగుల భారీ స్కోర్ సాధించాడు. ఇందులో 9 ఫోర్లు, 14 సిక్స్లు బాదాడు. వైభవ్ విధ్వంసంతో యంగ్ ఇండియా రికార్డు స్థాయిలో 433 పరుగులు చేసింది. కెప్టెన్ ఆయుష్ మాత్రే రెండో ఓవర్లోనే అవుట్ అయినా వైభవ్ దాని ప్రభావం పడకుండా దూకుడుగా ఆడాడు. 30 బంతుల్లో అర్ధశతకం పూర్తి చేసిన వైభవ్ ఆ తర్వాత మరింత రెచ్చిపోయాడు. కేవలం 26 బంతుల్లోనే తర్వాత 50 పరుగులు సాధించి సెంచరీ పూర్తి చేశాడు. యూఏఈ ఫీల్డర్ల తప్పిదాల వల్ల వైభవ్కు 2 సార్లు లైఫ్ లభించింది. వైభవ్ 28 పరుగుల వద్ద ఉన్నప్పుడు ఫీల్డర్లు సులభమైన క్యాచ్ను జారవిడిచారు. 85 పరుగుల వద్ద ఉన్నప్పుడు మరోసారి క్యాచ్ డ్రాప్ అయింది. యూఏఈ చేసిన ఈ పొరపాట్లను వైభవ్ పూర్తిగా సద్వినియోగం చేసుకుని శతక్కొట్టాడు. వైభవ్ సూర్యవంశీకి 2025 సంవత్సరం అద్భుతంగా సాగుతోంది. ఈ ఏడాది వివిధ టోర్నమెంట్లలో అతని బ్యాట్ నిప్పులు చెరిగింది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో బీహార్ తరపున ఆడుతూ మహారాష్ట్రపై 61 బంతుల్లో 108 పరుగుల అజేయ ఇన్నింగ్స్తో సెంచరీ సాధించాడు. ఈ టోర్నమెంట్లో సెంచరీ చేసిన అతి పిన్న వయస్కుడైన బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. రైజింగ్ ఆఫ్ ఆసియా టోర్నమెంట్లోనూ యూఏఈపైనే 44 బంతుల్లో 144 పరుగుల మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ఈ యువ స్టార్ ఐపీఎల్ డెబ్యూలో వేగవంతమైన సెంచరీ సాధించిన అత్యంత పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు. అంతేకాకుండా youth one day, youth test, India A తరపున ఆడుతూ కూడా సెంచరీలు కొట్టి తన ఫామ్ను నిరూపించుకున్నాడు. తాజాగా అండర్-19 ఆసియా కప్లో సాధించి రాబోయే అండర్-19 ప్రపంచ కప్కు తాను ఎంత ప్రమాదకరమైన ఆటగాడో ప్రత్యర్థి జట్లకు వార్నింగ్ ఇచ్చాడు.